సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Big big breaking అంటోంది. Actually ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా కొన్ని నెలల క్రితం మనం చూసాం, ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ వాళ్ళ పేర్లన్నీ కూడా బయటకు వచ్చినాయి. వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేశారు అని అంటూ కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారణ చేసినటువంటి సందర్భం. సో వీళ్ళంతా ఏంటంటే ప్రధానంగా వీళ్ళ మీద ఆరోపణలు ఏంటి అంటే చట్టవిరుద్ధమైనటువంటి యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని డౌన్లోడ్ చేసుకోవాలంటూ కూడా ఈ సెలబ్రిటీస్ కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ప్రమోషన్ చేశారు, ప్రచారం చేశారు అంటూ వీళ్ళ మీద ఆరోపణలు వచ్చాయి. సో ఇందుకు వీళ్ళకి పెద్ద ఎత్తున కమిషన్ రూపంలో కావచ్చు, లేదంటే ప్రమోషన్ చేసినందుకు డబ్బులు తీసుకున్నారంటూ కూడా చాలామంది పోలీసులకు కూడా ఫిర్యాదు చేసిండ్రు. సో ఈ యాప్ల కారణంగా మేము అప్పుల పాలైపోయినాం, చాలామంది మా కుటుంబ సభ్యులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు, చాలా కుటుంబాల్లో ఆర్థిక సంక్షోభం కూడా వచ్చింది అంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చాలామంది సెలబ్రిటీల మీద కేసు నమోదైంది. అట్లాగే విచారణలో భాగంగా విచారణ కూడా చేసిన సందర్భం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి 29 మంది సెలబ్రిటీలకు అండ్ కంపెనీలకైతే ఇప్పుడు ఈడీ వీళ్ళ మీద కేసులు నమోదు చేసింది. ఇది బిగ్గెస్ట్ బ్రేకింగ్. యాక్చువల్లీ ఇందులో సినీ నటులు Vijay Deverakonda, Rana, manchulakshmi, prakashraj, Nidhi Agarwal, అనన్య నాగల్లా, srimukhi వీళ్ళ మీద సైబరాబాద్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కాబట్టి ఈ ఎఫ్ఐఆర్ని ఆధారం చేసుకొని ఇప్పుడు ఈడీ రంగంలోకి దిగింది. ఈడీ విచారణ చేయబోతోంది వీళ్ళందరినీ. సో ఈ సినీ సెలబ్రిటీస్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, వీళ్ళు ఇప్పుడు పిఎంఎల్ఏ యాక్ట్ కింద విచారణను ఎదుర్కోబోతున్నారు. ఇవన్నీ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నిషేధిత యాప్స్ అన్నమాట. ఇవి ఎక్కడ కూడా ఈ యాప్స్ని ప్రమోట్ చేయడానికి కానీ అసలు ఈ యాప్స్ ఉండడానికి కూడా వీల్లేదు. అట్లాంటిది ఈ నిషేధిత బెట్టింగ్ యాప్లని వీళ్ళు ప్రమోట్ చేశారు అంటూ కూడా యాంకర్స్ కావచ్చు, బుల్లితెర నటులు కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి కూడా పెద్ద పెద్ద సినీ సెలబ్రిటీస్ అందరిపైన కూడా ఇప్పటికే పోలీసులు అంటే తెలంగాణ పోలీసులు కేసులు కూడా నమోదు చేసిండ్రు. ranadaggubati, prakashraj, Vijay Deverakonda, manchulakshmi, Praneetha, Nidhi Agarwal, అనన్య నాగల్లా ఇట్లా చాలామంది బుల్లితెర నటులు, ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, srimukhi అనుకోండి, వర్షిణి సౌందర్ రాజన్, సిరి హనుమంతు, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నాయని పావని, నేహా పఠాన్, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత, ఇట్లా చాలామంది పేర్లని ఇప్పుడు ఎఫ్ఐఆర్లో అయితే చేర్చడం జరిగింది. సో ఈ ఎఫ్ఐఆర్ని ఆధారం చేసుకొని ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఈడీ విచారణ చేయబోతోంది. దీనికి సంబంధించిన లిస్టును కూడా సైబరాబాద్ పోలీసులు ఎప్పుడైతే గతంలో వీళ్ళని విచారణ నిమిత్తం పిలిచిండ్రో వీళ్ళందరినీ ఇప్పుడు ఈడీ విచారణకు పిలవబోతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఆషామాషి కేసు కాదు అనేటువంటి మాట చెప్తున్నారు. ఈడీ ఎప్పుడు రంగంలోకి దిగుతుంది అని అంటే జనరల్లీ అయితే ఈ విదేశీకి సంబంధించిన పెట్టుబడులు ఇందులో ఉన్నాయి, విదేశీ నగదు వీళ్ళందరికీ చేరింది అంటూ కూడా ఒక ఆరోపణ ఉంది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈడీ విచారణ చేయబోతోంది, ఈడీ రంగంలోకి దిగబోతోంది. ఇప్పుడు బిఎన్ఎస్లోని 318 of 4, 112 read with 49, Telangana gaming యాక్ట్లోని 3, 3A, 4 సెక్షన్లు, IT చట్టం 2000, 2008లోని 66D సెక్షన్ల కింద అయితే ఇప్పుడు కేసు అయితే ఫైల్ అయింది వీళ్ళందరి మీద. సో పోలీసులు ఏవైతే మన పోలీసులు అంటే తెలంగాణ పోలీసులు ఏవైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రో వీళ్ళందరి మీద, దీన్నే ఆధారం చేసుకొని ఇప్పుడు ఈడీ దర్యాప్తు చేయబోతోంది. సో ఇప్పుడు పెద్ద ఎత్తున ఇప్పుడు దుమారం అయితే చెలరేగింది. Because ఇంతమంది సెలబ్రిటీస్ని ఒకేసారి ఈడీ విచారణ చేయబోతోందా, ఈడీ విచారణలో ఎట్లాంటి ప్రశ్నలు వేయబోతున్నారు? ఎందుకంటే గతంలో తెలంగాణ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ నిమిత్తం పిలిచినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు. మరి ఇక్కడికే ఆగిపోతుంది అనుకున్నారు. గతంలో యాక్చువల్లీ ఈడీ రంగంలోకి దిగబోతోంది అని ఒక వార్త అయితే సర్క్యులేట్ అయింది. కానీ ఇన్ని నెలల గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఇంకా ఈడీ ఎలాంటి రంగప్రవేశం ఉండకపోవచ్చు, ఈడీ విచారణ ఉండకపోవచ్చు అని అందరూ భావించారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఈడీ విచారణ చేయబోతున్నట్టుగా ఇప్పుడు వార్త బయటకు వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద సినీ సెలబ్రిటీస్ కనిపిస్తున్నారు. సో వీళ్ళందరినీ కూడా మరికొన్ని రోజుల్లోనే వరుసగా పిలిచి వీళ్ళందరినీ విచారణ చేయబోతోంది ఈడీ. మొత్తం 29 మంది పేర్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఉండడంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. ఇప్పుడు ఈడీ ఎలాంటి ప్రశ్నలు అడగబోతోంది, వీళ్ళు ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వబోతున్నారు, నిజంగానే విదేశీ పెట్టుబడులు ఏమన్నా ఇందులో ఉన్నాయా, ఈ బెట్టింగ్ యాప్స్ వెనకాల ఉందంతా వాళ్ళేనా, ఇట్లాంటి అన్ని ప్రశ్నలు కూడా ఉండబోతున్నాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.